నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మనకి వచ్చేసి యాక్చువల్గా ఈ two thousand twenty five complete చేసుకుని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం. సో అందుకు సంబంధించి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన కోరికలు ఏవైనా తీరలేదు, అస్సలు తీరని కోరిక అంటూ ఉంటుంది కదా మేడం.
హ్మ్. హ్మ్.
సో మనం ఏంటంటే ప్రతి ఇయర్ స్టార్టింగ్లో అనుకుంటూ ఉంటాం, ఈ ఇయర్లో ఇది కంప్లీట్ చేసుకోవాలి, సో ఇంత సంపాదించాలని కానీ ఏదో ఒక టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటాం, అది బిజినెస్లో అయినా దేంట్లో అయినా.
అవును. హ్మ్. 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 అవును.
అది ఇన్ కేస్ కంప్లీట్ అవ్వలేదు అంటే ఈ two thousand twenty six enter అవ్వటానికి మనం చాలా దగ్గరలో ఉన్నాం మేడం.
అవును.
సో ఈ మనం దగ్గరలో ఉన్నాం కనుక ఈ ఇయర్ ఎండింగ్ లోపు మన కోరిక నెరవేరటానికి ఏమైనా మనీ manifestation technique చెప్తారా మ్యామ్?
హ్మ్. తప్పకుండా స్వప్న. మీరన్నట్టు ఇంకా మనం వెయిట్ చేద్దాంలే, జాన్ వస్తే అప్పుడు manifest అవుతుందిలే అని అనుకోకుండా డిసెంబర్‌ని మనం ఎలా ఎన్‌కాష్ చేయాలి అని ఆలోచించడం చాలా ముఖ్యం.
అవును.
అయితే దానికంటూ మనకు మిరాక్యులస్ డేగా వస్తుంది.
ఓకే.
మళ్ళీ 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 రాదు అది. అది ఏంటి అంటే twenty fifth December two thousand twenty five.
ఓకే. ఆహా!
అయితే స్వప్న చూడండి, టూ ఫైవ్ డిసెంబర్లో plus two five two thousand twenty ఫైవ్లోది two five two five two five count ఎంత?
హ్మ్. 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 ఆ! Seven.
Seven.
హ్మ్.
So seven seven. మళ్ళీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మీకు ఎన్ని డేస్ ఉన్నాయి?
Okay. Okay. Seven days.
Seven days. So it's like seven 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 angel number.
Okay. Oh! Okay. విడిగా కూడా మనం ఒకసారి మెన్షన్ చేశారు మీరు, త్రిపుల్ సెవెన్ అనేది ఏంజిల్ నెంబర్ అని చెప్పి.
అవును. ఎస్,
ఓహో! ఓకే. మనం వచ్చేసి ఇప్పుడు దానికి దగ్గరలో ఉన్నాం అన్నమాట.
అబ్సల్యూట్లీ. So మనకు వెయిట్ చేయక్కర్లేదు, జనవరి వచ్చిన తర్వాత నేను అనుకున్నది సాధించాలి అని.
okay. హ్మ్.
సో బెస్ట్ డే అంటే twenty fifth two thousand twenty five December.
okay. ఆహా!
అయితే ఈ నంబర్కి ఈ రోజు two thousand twenty five December twenty fifth ఏం చేయాలి అని చెప్తాను.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
Okay, so seven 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 manifestation అంటే ఏంటి అంటే మనము సెవెన్ డేస్ చేసే ఒక manifestation.
హ్మ్.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్నో అనుకుని ఉంటాము, ఇది సాధించాలి అది సాధించాలి అని.
హా! హ్మ్.
అయినా కూడా కొన్ని మన వల్ల అవ్వలేక మనము ఇది అవ్వదు, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్కి మనం తీసుకెళ్దాం అనుకుని ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఇయర్ వరకు ఆగక్కర్లేదు, మనం ఈ ఈ ఇయర్లోనే అది కంప్లీట్ చేద్దాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఫస్ట్ ఏం చేయాలి అంటే రేపు అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు లక్కీగా మన కిరణ్ టీవీ ప్రేక్షకులకు చాలా లక్కీయెస్ట్ డే అనొచ్చు.
హ్మ్. అవును.
సో ట్వంటీ ఫిఫ్త్ డే మీరు ఏ టైం అయినా అవ్వండి, అంటే ఇదే టైంలో అవ్వాలి అని లేదు.
అంతే. హ్మ్. ఓకే.
అంటే ఆ రోజు ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హుహు.
సో ఆ టైంని మనము ఎన్కాష్ చేసుకోవాలి.
హ్మ్. అంతే.
ఎన్కాష్ చేయడం అంటే manifest చేయాలి.
అవును.
నేను యూనివర్స్తో మాట్లాడతాను, యూనివర్స్తో చెప్తాను, యూనివర్స్ నాకు నేను ఏమనుకుంటే ఆ కోరిక తీర్చాలి.
హ్మ్. హ్మ్. అంతే.
ఇదే మన ట్రాన్సాక్షన్.
అవును.
సో దీన్ని ఏ టైంలోనైనా, అంటే మీరు ఒకరోజు లేదు నాకు మార్నింగ్ అవ్వదు, ఈవినింగ్ చేసుకుంటాను అంటే ఈవినింగ్ అన్నా లేకపోతే ఆఫ్టర్నూన్, ఎప్పుడైనా రిలాక్స్ మైండ్తో కామ్గా కూర్చునేటట్టు ఒక టెన్ మినిట్స్ మీకు టైం ఉన్నట్టు చూసుకోండి.
హ్మ్. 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 Okay.
Twenty fifth December.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడైనా ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకోండి.
హ్మ్. Okay.
A four size paper తీసుకొని వైట్ పేపర్లో ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఆ పేపర్ మీద day one, day two, three, four, five, six, seven మీకు అనుగుణంగా, అంటే ఇలాగే నంబర్స్ వెళ్ళాలని లేదు, మీకు one two three four five six seven వచ్చేటట్టు ఈ నంబర్ని రాసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మనం అనుకున్న కోరిక అంటే ఫోకస్ ఒక్క దాని మీద పెట్టండి. అంటే మనీ గురించి మనం అనుకున్నాం అనుకోండి, ఇది సాధించలేదు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అనుకోండి, ఇది పక్కాగా అయ్యే మంత్రం.
ఓకే. ఆ! ఓకే.
సో
అస్సలు తీరని కోరిక ఒక్కటి కోరుకోవాలంటారు.
ఒక్కటి ఒక్కటి కానీ పక్కాగా అవుతుంది.
ఓకే. హ్మ్.
సో మీకు బర్నింగ్ డిజైర్ అంటే ఇది అవ్వాల్సిందే అనుకుంటున్నాను అనుకుంటే మాత్రం దీన్ని పక్కాగా రాసేయండి.
ఓకే.
రాసేసి డే వన్ రాస్తున్నారు కదా, నేను ఒక సెవెన్ ఓ క్లాక్కి అనుకుంటున్నాను, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి కూర్చుంటాను డే వన్ అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
అయితే డే వన్ సెవెన్ ఓ క్లాక్కి కూర్చున్నప్పుడు సెవెన్ టైమ్స్ రాయాలి.
ఓకే.
ఓకే స్వప్న, ఇది మళ్ళీ నెక్స్ట్ డే డే టూ కూడా అదే టైంలో రాయాలి.
హ్మ్.
అది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే టైం.
ఆహా! ఓకే. హ్మ్.
ఎందుకంటే యూనివర్స్ ఎవరైనా ఇప్పుడు మీ ఇంట్లోకి ఎవరైనా వస్తున్నారనుకోండి, ఒక టైం ఇచ్చారనుకోండి, ఆ టైంలో మనం వెయిట్ చేస్తాం కదా.
ఓకే. హ్మ్. అవును.
అదే విధంగా నేను యూనివర్స్కి టైం ఇచ్చాను, సెవెన్ ఓ క్లాక్కి నేను మీతో సంభాషిస్తాను అని.
ఓకే. ఓకే.
సో అదే విధంగా అదే టైంని మెయింటైన్ చేయాలి.
సేమ్ పేపర్ మీద రాయాలా మ్యామ్?
సేమ్ పేపర్ మీద, ఎగ్జాక్ట్లీ అదే పేపర్ మీద సెవెన్ టైమ్స్ డే టూ రాయాలి, మళ్ళీ డే త్రీ, అలా సెవెన్ డేస్ పక్కాగా రాయాలి.
ప్రతి డే సేమ్ పేపర్ మీద. Okay. ఆహా! Okay. Each day seven times రాయాలంటారు.
Yes, Seven times రాయాలి.
okay. ఓకే. రాస్తూ మనం అఫర్మేషన్ లాగా చెప్పాలి.
ఎక్సలెంట్.
ఓకే.
అయిపోయినట్టు అంటే రాసిన తర్వాత నేను కోరు కోరుకు నేను కోరుకున్న సంపద ఇప్పుడు నా జీవితంలో ఉంది అని చెప్పినట్టు మనం విజువలైజ్ కూడా చేయాలి.
హ్మ్. ఆ! అని చెప్పాలి. ఓకే. ఆహా!
సో రాసిన తర్వాత విజువలైజ్ చేయండి, మేము నేనేమనుకుంటున్నానో దాన్ని పక్కాగా అవుతుంది అని. అంటే మెయిన్ నమ్మకం ఉండాలి, నేను రాసిన దానికి అవుతుంది అనే నమ్మకం ఉండాలి.
ఓకే.
ఇది ఎలా ఉంటుంది స్వప్న అంటే సెవెన్ అవర్స్లో కూడా అయిపోతుంది, అంత పవర్ఫుల్.
ఆహా! ఓకే. ఓకే. అంటే మనం first faith important.
సో Yes, so ఎప్పుడైనా అది రాసిన తర్వాత మిరాకిల్స్ అనేది చూడడం మొదలెడతారు.
Okay. హ్మ్.
కామెంట్ బాక్స్లో కూడా వస్తుంది చూడండి. ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ స్టార్ట్ చేస్తామా, ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు.
ఓకే. హ్మ్.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల అవుతుంది. జాన్ ఫస్ట్కి మీకు యూనివర్సే గిఫ్ట్గా ఇస్తుంది మీరు అనుకున్నది సం ఏది అనుకున్నారో అది అవ్వటం మాత్రం తథ్యం.
ఓకే, చాలా ఈజీ మెథడ్ చెప్పారు మేడం.
<laughs> హ్మ్.
కాకపోతే ఏంటంటే అది ఫస్ట్ బర్నింగ్ డిజైర్ని మనం ఐడెంటిఫై చేయాలి. అలాగే ఆ- మనం ఫెయిత్ కూడా ఉండాలి ఫస్ట్.
అవును. యెస్.
ఫెయిత్తో కనుక daily seven times at same టైంలో రాయాలి డైలీ, అంతే కదా?
హ్మ్. రాయాలి. అది బ్లూ పెన్‌తో రాయొచ్చు, గ్రీన్ పెన్‌తో కూడా రాయొచ్చు.
ఓహో! Okay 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 madam.
okay. హ్మ్.
అయితే ఆ పేపర్ మీద అలా సెవెన్ డేస్ రాసినాక సెవెన్ డేస్ తర్వాత పేపర్ ఏం చేయాలి మ్యామ్?
హ్మ్. షూర్. ఈ పేపరు మనము జాన్ ఫస్ట్ లోపల ఎప్పుడైనా మనం manifestation రాసిన తర్వాత దాన్ని మనము కావాలంటే ఈ సెవెన్ డేస్ మీరు అది చూసేటట్టు ఒక స్టిక్ చేయండి వాల్ మీద.
ఓకే. అంటే విజన్ బోర్డ్ లాగా.
Exactly.
Okay.
So vision board లాగా మీరు అక్కడ స్టిక్ చేయండి. మీరు ఎక్కడ ఎక్కువగా అంటే మిర్రర్ దగ్గర పెట్టొచ్చు. ఎక్కువగా మనం మిర్రర్ దగ్గర ఉంటాం కొంతసేపు కాబట్టి అక్కడ పెట్టొచ్చు, లేదా కిచెన్లో పెట్టుకోవచ్చు, లేదా లేదు ఎవరికి చూపెట్టక్కర్లేదు అనుకుంటే మీరు డైరీలో పెట్టుకోండి, పర్స్లో పెట్టుకోండి.
అవును. ఓకే. ఓకే.
సో that నా మీరు ఒక్కసారి చూస్తూ ఉంటారు, అంటే మీకు యూనివర్స్తో కనెక్ట్ అవుతూ ఉంటారు.
అదే.
సో యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి ఈ పవర్ఫుల్ టెక్నిక్ని వాడండి.
హ్మ్. ఓకే.
వాడిన తర్వాత మీరే చెప్తారు అయిపోయింది అని. అంటే నేనేమంటున్నాను ఇక్కడ, నమ్మకం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
మళ్ళీ తర్వాత అది ఒక బర్నింగ్ డిజైర్ అయి ఉండాలి. అంటే క్యాజువల్గా అవుతుందిలే నమ్మకం లేకుండా మాత్రం రాస్తే దానికి ఫలితం అనేది ఉండదు.
హ్మ్. ఉండదు.
కానీ నమ్మకంతో నేను ఇది అవు ఇది నాకు కావాలి అనే ఒక మంచి భావనతో మీరు స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
దీంట్లోని రిజల్ట్ని మీరు పక్కాగా చూస్తారు.
డెఫినెట్గా మ్యామ్.
<laughs>
సో విన్నారు కదా మేడం చెప్పినట్టు ఈ టెక్నిక్ని ఈ సెవెన్ డేస్ ఫాలో అయితే తప్పకుండా మీ బర్నింగ్ డిజైర్ అనేది ఫుల్ఫిల్ అవుతుందండి. సో అలానే మీ డిజైర్ అనేది ఏముందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. Thank you. Thank you ma'am.
Thank you Swapna.